నమస్తే అండి, welcome back to our channel Journey with Sai all tips. రోజు కూడా అండి మన ఛానల్లో మనం వారాహి అమ్మవారి గురించి తెలుసుకుంటూ ఉన్నాము, ఎన్నో పూజలు పరిహారాలు చేస్తూ ఉన్నాము. అలాగే ఈరోజు చూడబోయే ఈ వీడియో ఏంటి అని అంటే, ఈరోజు మహాశక్తివంతమైన అమావాస్య అండి. ఇలాంటి అమావాస్య రోజులలో మార్వాడీస్ అండి చేసే పరిహారాలు కనుక మనం ఒక్కటి ఫాలో అయినా కూడా నిజంగా చాలా ధనవంతులం అవ్వడానికి కానీ, లేదంటే కనుక డబ్బు అనేది మన చేతిలో లేదనే సమస్య అనేది ఉండనే ఉండదండి. అలాంటి పరిహారం ఏంటి అనేది ఈరోజు వీడియోలో తెలుసుకుందాం. ఇంకా వీడియోలోకి వెళ్ళడానికి ముందుగా మన ఛానల్ని ఎవరైతే కనుక కొత్తగా చూస్తున్నారో వాళ్ళు ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి ఫ్రెండ్స్. మీకు వీడియో నచ్చితే కనుక ఒక చిన్న లైక్ చేసి మరికొంతమంది వారాహి భక్తులకి మీరు షేర్ చేయండి. మనకు తెలిసిన గురువు గారు ఒక ఆయన ఉన్నారండి. ఈయన పేరు సుబ్రహ్మణ్యరాజు గారు. ఈయన ఇప్పుడు ఎలాంటి సమస్యలకైనా కూడా ఉచితంగా జ్యోతిష్యం చెప్తున్నారండి. అంటే ప్రేమ, పెళ్లి, భార్యాభర్తల సమస్యలు, స్త్రీ మరియు పురుష వశీకరణ నిజంగా చేయడానికి అవకాశాలు ఉన్నాయి. అంతేకాకుండా చెడు గ్రహ ప్రయోగాలకు నివారణ చేయబడుతుంది. నిజంగా ఒక్కసారి ఆయనకి కాంటాక్ట్ అయ్యి చూడండి ఫ్రెండ్స్. మీకు ఫోటో మూలంగా మీ సమస్యలకి పరిష్కారాన్ని ఆయన తెలియజేస్తున్నారు. ఆయన కాంటాక్ట్ నెంబర్ ఏంటి అని అంటే 9347161073. ఇంకా వీడియోలోకి వెళ్దామండి. ఈ అమావాస్య గడియలు అనేవి ఈరోజు ఉదయం అండి 6:30 నుంచి రేపు అంటే మంగళవారం నాడు, మంగళవారం ఉదయం 8 గంటల వరకు ఈ అమావాస్య గడియలు అనేవి ఉన్నాయండి. అందువల్ల ఈరోజు రాత్రి నిజంగా ఎప్పుడూ కూడా అండి రాత్రిపూట మన వారాహి అమ్మవారికి ఎన్నో రకాల పరిహారాలు మనం చేస్తూ ఉంటాం. అలాగే అమావాస్య రోజు కూడా అంటే రాత్రి అంటే మనం ఒక 8 గంటల నుంచి 12 గంటల లోపు ఈ పరిహారం చేసుకోవచ్చు. అలాగేనండి మార్వాడీస్ అండి, మాకు తెలిసిన వాళ్ళు మార్వాడీస్ చాలామంది ఉన్నారు. వాళ్ళలో ఒక చాలా వరకు కూడా చాలా దగ్గర ఫ్రెండ్ అని కూడా చెప్పవచ్చు అనమాట. ఆవిడ మన హిందువు లాగానే ఆవిడ కూడా చాలా బాగా క్లోజ్ అయిపోతుంది. చాలామంది చెప్పరనమాట, కొన్ని కొన్ని రహస్యాలను వాళ్ళు చెప్పరే చెప్పరు. వాళ్ళు కూడా అమావాస్యని చాలా బాగా చేసుకుంటారండి గ్రాండ్గా. మామూలుగా మార్వాడీస్ అంటే మనందరికీ తెలుసు, వాళ్ళ దగ్గర అసలు డబ్బు అనేది ఎక్కడి నుంచి వస్తుందో మనకు తెలియదు. ఎప్పుడు చూసినా కూడా వాళ్ళ చేతుల నిండా బంగారం బాగా, మీరు మార్వాడీస్ అంటే గోల్డ్ షాప్లో ఉండే వాళ్ళని మీరు చూసే ఉంటారు. వాళ్ళు అంత బాగా డబ్బు సంపాదించగలుగుతున్నారు అని అంటే వాళ్ళు చేసే కొన్ని రహస్యాలు ఉన్నాయండి. అమావాస్య రోజు చేసే పూజలు కానీ, లేదంటే కనుక మామూలు అమావాస్య పౌర్ణమి రోజులలో చేసే చిన్న చిన్న పరిహారాలే వాళ్ళని ఇంత ధనవంతులుగా చేయడానికి కారణం. నిజంగా అండి, మీరు ఒక గోల్డ్ షాప్కి వెళ్ళారనుకోండి, మార్వాడీసే ఎక్కువగా బంగారు షాపులు పెట్టుకొని ఉంటారు కదా, అలాంటి షాప్కి వెళ్ళారంటే మీరు ఖచ్చితంగా అండి వాళ్ళు ఒక గ్లాసులో నిమ్మకాయను వేసి పెడతారండి. నేను వాళ్ళ షాపుకి ఎప్పుడు కూడా గోల్డ్ కొనడానికి వెళుతూ ఉంటామన్నమాట అక్కడ. అప్పుడు ఆవిడ చెప్పారనమాట, ఇలా ప్రతి అమావాస్య రోజున మనం వారానికి ఒకసారైనా సరే మార్చుకోవచ్చు, ఖచ్చితంగా రోజు పెట్టుకోవడం మంచిదండి. దిష్టి ఉన్నా లేకపోయినా సరే మనకి ఆ నిమ్మకాయ అనేది అబ్జర్వ్ చేస్తుంది అని. అంతేకాకుండా అలా గ్లాసులో వేసి పెట్టడం మట్టుకే కాకుండా ఆవిడ గల్లా పెట్టి ఉంది కదా, గల్లా పెట్టిలో ఒక నిమ్మకాయని ఏదైనా సరే షాప్లో 3 చోట్ల ఒకటి గ్లాసులో వేశారు నిమ్మకాయని. ఆ తర్వాత ఆవిడ ఉన్న క్యాష్ బాక్స్ ఉంటుంది కదా, ఆ క్యాష్ బాక్స్లో ఒకటి వేశారు. ఇంకొకటి ఆవిడ 3 నిమ్మకాయలు తెప్పించి ఆ 3 నిమ్మకాయలు కూడా బొట్లు పెట్టి ఆవిడ ఇట్లాగా బీరువాలో తీసుకెళ్ళి ఇంకొక నిమ్మకాయని పెట్టారండి. అంటే లోపల ఒక లాకర్ ఉంటుంది కదా వాళ్ళకి, దాంట్లో పెట్టారనమాట.
అది చూసిన తర్వాత నేను ఈ మధ్య రీసెంట్గా చూసిన ఒక పరిహారం ఏంటి అని అంటే, ఈ అమావాస్య రోజున నిజంగా ధనానికి మనకి ఎలాంటి లోటు లేకుండా ఆవిడ చేసే ఒక పరిహారం చాలా అద్భుతాన్ని కలిగించిందండి. నేను అడిగాను అనమాట, చాలామంది రహస్యం ఇది చెప్పరు కదా, ఆవిడ అన్నారనమాట. ఆవిడ క్యాష్ని ఒక ప్లేట్లో వేసి ఆవిడ హారతిస్తున్నారనమాట. ఏంటండి ఇలా చేస్తున్నారు, క్లియర్గా నాకు కొంచెం చెప్తారా, నాకు ఒక ఛానల్ కూడా ఉంది, నేను ఇలా చెప్పాలని అనుకుంటున్నాను అని చెప్పినప్పుడు ఆవిడ నాకు చెప్పారనమాట. ఆవిడ అన్నారనమాట. ఆవిడ చెప్పిన విధానాన్ని ఇప్పుడు మీ అందరికీ తెలియజేస్తున్నానండి. మనం కూడా ఎన్నో రకాల పరిహారాలను మనం చేస్తూ ఉన్నాం. ప్రతి పరిహారము కూడా నిజంగా అమ్మవారి పేరును తలుచుకొని, అమ్మవారి మంత్రాన్ని తలుచుకొని మనం చేస్తూ ఉన్నాం. అలాగే వాళ్ళు కూడా అండి ఎన్నో రకాల వాళ్ళకి తెలిసిన మంత్రాలను మన వాళ్ళు అనుకుంటూ ఉంటారు. అలాగే ఈరోజు చూడబోయే ఈ వీడియోలో ఒక మంత్రం కూడా ఉందండి, మనం అనుకోవాల్సిన మంత్రం. ఆ పరిహారంతో పాటు రాత్రిపూట 12 గంటల లోపు మీరు ఈ పరిహారం చేయండి. చేసేటప్పుడు ఈ మంత్రాన్ని కూడా అనుకోండి. ఇంకా ఆ పరిహారానికి కావలసిన వస్తువులు ఏంటి అనేది కూడా ఇప్పుడు మీకు చూపిస్తాను. ఇంకా చూడండి ఫ్రెండ్స్, మన దగ్గర రాగి ప్లేట్ కానీ ఇత్తడి ప్లేట్ కానీ ఉంటుంది కదా, అలాంటి ప్లేట్ ఒకటి తీసుకోవాలి. తీసుకొని అందులో ఒక 3 గుప్పెళ్ళు అండి, ఒక 3 గుప్పెళ్ళు బియ్యాన్ని ఆ ప్లేట్లో పోయాలన్నమాట. రాగి ప్లేట్లో చక్కగా పసుపు కుంకుమ పెట్టుకొని ప్లేట్కి దాంట్లో ఒక 3 గుప్పెళ్ళు బియ్యాన్ని పోయండి. పోసిన తర్వాత మీరు ఏం చేస్తారనంటే అందులో క్యాష్ అండి, నోట్లు, మన దగ్గర రూపాయి నోట్లు ఏవైతే ఉన్నాయో అన్ని నోట్లు అండి. మీ దగ్గర ఒక రూపాయి 100 రూపాయల నోట్లు ఒక 3 కానీ 5 కానీ 7 కానీ అట్లాగా బేస్ సంఖ్యల్లో ఉన్న నెంబర్లో ఉన్న నోట్లని మీరు ఎంతైనా సరే 10 రూపాయల నోటు కానీ 20 రూపాయల నోటు కానీ ఎన్ని ఉంటే అన్ని నోట్లని తీసుకోండి. ఆ తర్వాత కొన్ని గులాబీ రేఖలండి, గులాబీ పువ్వులు కానీ లేదంటే మల్లెపూలు కానీ మీ దగ్గర ఏవి ఉంటే అవి. గులాబీ పూలు ఇప్పుడు బాగా సీజన్, అవి దొరుకుతున్నాయి ఎక్కువగా, అందువల్ల గులాబీ రేఖలను తీసుకోండి. కొంచెం పన్నీరుని తీసుకోండి. ఆ తర్వాత ఏం చేయాలంటే ఇలా బియ్యం పోసిన ప్లేట్లో మీరు ఇది పూజ గదిలో అమ్మవారి దగ్గర పెట్టాలన్నమాట. ఇలా చేసిన తర్వాత ఇలా ప్లేట్లో బియ్యాన్ని పోసిన తర్వాత మీ దగ్గర ఉన్న నోట్లు ఉంటాయి కదా, అవి ఎన్నైతే మీరు తీసుకున్నారో, నేను ఒక 10 నోట్లను 12 నోట్లను తీసుకొని ఇట్లాగా అలంకరించి మీకు చూపిస్తున్నాను అనమాట. ఆవిడ చెప్పిన విధానం అండి ఇది, నాకు ఆవిడ చూపించిన ఇమేజ్ అనమాట, అది పంపించారు నాకు ఇలాగా. ఆవిడ చెప్పినప్పుడు నాకు అక్క నేను ఒక ఫోటో తీసుకుంటాను అక్క అని చెప్పేసి నేను తీసుకున్నానండి. తీసుకున్నప్పుడు ఆవిడ ఈ బియ్యం ప్లేట్ మీద ఇలా డబ్బుల్ని పరిచారనమాట, చక్కగా రౌండ్గా పరిచారు. ఇప్పుడు అక్క మేము కూడా ఇప్పుడు మనం కూడా ఇలా చేయాలా, మా దగ్గర అన్ని డబ్బులు లేవు అని అన్న వాళ్ళు ఏం చేస్తారు అని అంటే, మీ దగ్గర ఎన్ని నోట్లు ఉంటే అన్ని, అంటే 10 రూపాయల నోట్లు కానీ 20 రూపాయల నోట్లు కానీ 3 ఉన్నా 2 ఉన్నా 1 ఉన్నా ఏమున్నా సరే ఆ బియ్యం మీద పెట్టండి. పెట్టి ఆ తర్వాత ఏం చేస్తారు అని అంటే బంగారం అండి, మీ దగ్గర బంగారం మీరు మెడలో వేసుకునే బంగారం కానీ ఏదైనా సరే ఒక చిన్న ముక్కు పుడక ఉన్నా సరే, ముక్కు పుడక కానీ చైన్ కానీ మీ దగ్గర ఏది ఉంటే అది. అక్క మా దగ్గర బంగారం పెద్దగా లేదు, ఒక చిన్న ముక్కు పుడక మటుకే ఉంది అని అన్నా కూడా ఆ బంగారాన్ని కూడా ఆ డబ్బు మీద పెట్టండి. పెట్టిన తర్వాత మీరు తీసుకున్న పువ్వులు ఉన్నాయి కదా, అంటే గులాబీ రేఖలు తీసుకున్నాం కదా, ఆ గులాబీ రేఖలని ఈ డబ్బు మీద అంటే బంగారం పెట్టండి. అక్క మా దగ్గర బంగారం అసలు లేనే లేదని అన్నారనుకోండి, వాళ్ళు ఏం చేస్తారంటే కొంచెం వెండినైనా సరే, వెండి ఉంగరం కానీ వెండి కాయిన్ కానీ ఏదైనా సరే పెట్టండి. వెండి కానీ బంగారం కానీ, బంగారం లేని వాళ్ళు బంగారం ఉంటే ఫస్ట్ ప్రయారిటీ బంగారానికి ఇవ్వండి. ఆ తర్వాత ఏం చేస్తారు అని అంటే ఈ పువ్వులు ఉన్నాయి కదా, ఆ రేఖలని ఈ నోట్ల మీద ఈ బంగారం మీద చల్లుతూ ఓం శ్రీ మాత్రే నమః, ఓం శ్రీ మాత్రే నమః అనే మంత్రాన్ని అనుకోవాలండి. వాళ్ళు కూడా ఈ మంత్రాన్నే ఫాలో అవుతున్నారు. మనం కూడా ఇంతకుముందు వీడియోలో కూడా చెప్పాము, ఓం శ్రీ మాత్రే నమః అనే మంత్రానికి అద్భుతమైన మహాశక్తి ఉందండి. నిజంగా డబ్బుకి లోటు లేకుండా మనం కూడా ఒక మంచి రాజయోగాన్ని పొందాలి అని అంటే కనుక ఈ పరిహారం చేస్తే కనుక చాలా మంచిదండి. అలాగా ఓం శ్రీ మాత్రే నమః అని అనుకుంటూ ఒక 5 నిమిషాల పాటు ఈ ప్లేట్ని డబ్బు మీ పూజ గదిలో పెట్టండి ఫ్రెండ్స్. నిజంగా చాలా అంటే చాలా మహా అద్భుతం అండి. ఆ తర్వాత పెట్టిన తర్వాత మీరు ఒక దీపారాధన వెలిగించినా సరే వెలిగించకపోయినా పర్వాలేదు. మీరు వెలిగించితే కనుక ఈరోజు అమావాస్య కాబట్టి ఖచ్చితంగా అమ్మవారిని తలుచుకొని ఒక చిన్న దీపారాధన నెయ్యితో దీపాన్ని వెలిగించుకోండి ఫ్రెండ్స్. మట్టి ప్రమిదతో దీపారాధన చేసిన తర్వాత మీరు ఏదైనా సరే నైవేద్యం పెట్టి పెడతారు కదా, వాటితో పాటు ఇవి పెట్టి లాస్ట్లో మనం హారతిస్తాం కదా, అలాగే ఈ డబ్బుల ప్లేటుకు కూడా మీరు హారతి ఇవ్వండి. నిజంగా లక్ష్మీ కటాక్షం అండి. డబ్బు, బంగారము, వెండి ఇవన్నీ కూడా దీంట్లో వేసాము. పన్నీర్ని తీసుకున్నాం కదా, ఆ పన్నీరు కూడా కొంచెం పైన చల్లండి. బంగారం అంతా పెట్టేసిన తర్వాత మీరు అక్క పన్నీరు లేదని అనుకున్న వాళ్ళు మీరు పచ్చకర్పూరం కానీ లేదంటే కనుక జవాద పౌడర్ కానీ వేయండి. నిజంగా అండి మహాశక్తివంతమైన పరిహారం అండి. ఇది వాళ్ళు ఫాలో అవుతున్న ఒక విషయం అనమాట. ఇది చాలా రహస్యం. ఇది మనం కూడా ఒకసారి ఫాలో అవుదాం ఈ అమావాస్య రోజున. చేసి చూడండి, మీకే తెలుస్తుంది. ఇంకా తర్వాత ఆ డబ్బును మామూలుగా తీసి మీరు వాడుకోవచ్చు అనమాట. మీరు ఒక నోటు పెట్టారనుకోండి, ఆ ఒక్క నోటును మటుకు తీసి బీరువాలో దాచుకోండి, లేదంటే పర్సులో దాచుకోండి. అదృష్టం అనేది విపరీతంగా కలిసి వస్తుందండి. ఇంకా ఇది అండి ఈరోజు మన వీడియో. ఈ వీడియో కూడా మీ అందరికీ ఎంతో ఉపయోగపడుతుందని అనుకుంటున్నాను. నచ్చితే కనుక ఒక చిన్న లైక్ చేసి సపోర్ట్ చేయండి. మీ ఫ్రెండ్స్ అందరికి కూడా షేర్ చేయండి. మళ్ళీ మంచి ఇంకొక వీడియోలో మళ్ళీ కలుస్తాను. అంతవరకు సెలవు. నమస్తే. ఓం సాయిరామ్.